హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూసారు కదా, మా రోజ్ చెట్లకైతే ఫ్లవర్స్ పూసాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా మొక్కలు పెట్టాను నేనైతే రోజువి, అసలు ఏ చెట్టుకి పూయలేదు. కానీ ఒక చిన్న రోజ్ ఫ్లవర్ చెట్టు పెట్టాను అన్నాను కదా, వాటికైతే ఫ్లవర్స్ వచ్చాయి. మిగతా వాటికి ఎందుకు రావట్లేదు అండి. నేనైతే ఇంకా వాటికి చిన్న చిన్నగా మెడిసిన్స్ అలా కూడా వేస్తున్నాను, అయినా కూడా రావట్లేదు. మరి చూడాలి ఇంకా వాటికైతే. అండ్ ఇక్కడైతే ఇంకా ఇడ్లీలోకి మా ఋషి అయితే సాంబార్ చేయమని చెప్పారు. సో అందుకే అండి ఇంకా మార్నింగే పప్పు ఉడకబెట్టేసి అయితే చేసేసాను. వెదరు చాలా చల్లగా ఉంటుంది కదా, ఇలా వేడి వేడిగా సాంబార్ వేసుకొని ఇడ్లీలు తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ ఋషి అయితే రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్తున్నారా. ఇంకా మా లడ్డు బాబు చూడండి, వాళ్ళ డాడీ వెళ్ళే వరకు అంటే లాస్ట్ ఇంకా వెళ్తాననేటప్పుడు కూడా డాడీ అస్సలు వదిలిపెట్టి రాడండి. ఇంకా నానా నానా అనేసి ఎక్కువ నాన్న దగ్గరే ఉంటాడు. దట్టు చిన్న బాబుకు కూడా అస్సలు హెల్త్ బాగాలేదండి. అసలు ఊరెళ్ళి వచ్చినప్పటి నుండి మా చిన్నోడికి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. కంటిన్యూస్గా మోషన్స్ అయ్యాయి. తర్వాత ఇప్పుడేమో అంటే పెద్ద బాబుకి కొంచెం కఫ్ కోల్డ్ ఇన్ఫెక్షన్లా ఉంది, అది చిన్న బాబుకి కూడా అంటించేశాడండి. ఇంకా అంటే ఇప్పుడు మనకు పెద్దవాళ్ళకి కొంచెం బాగాలేకపోయినా ఏం కాదు, బట్ చిన్న బాబుకి బాగాలేకపోతే బాగా అంటే సఫర్ అవుతారు కదా, అలా ఉంది పాపము. ఇంకా పిల్లిలాగా అలానే, అంటే నార్మల్గా అయితే చాలా యాక్టివ్గా ఉంటాడండి. ఇంకా అసలు చాలా డల్గా, ఇంకా నేను అంటే ఎవరో ఒకరు ఎత్తుకొనే ఉండాల్సి వస్తుంది. ఇంకా ఋషి మార్నింగే స్కూల్కి పంపించాను కదా, టీచర్ అయితే కాల్ చేశారండి 1 అవర్కే. నాకైతే భలే కంగారు వచ్చింది. అంటే నార్మల్గా స్కూల్ నుంచి కాల్ వస్తే కంగారు వచ్చేస్తుంది కదా, డల్గా ఉన్నాడు ఋషి, హెల్త్ బాగాలేదా అనేసి అయితే. ఇంకా ఇక్కడ ఏంటి అంటే జలుబు చేసినా కఫ్ చేసినా స్కూల్కి అంటే టీచర్స్ అయితే పంపించొద్దనే చెప్తారు. సో మార్నింగ్ నార్మల్గానే ఉన్నాడండి, యాక్టివ్గానే. బట్ స్కూల్కి వెళ్ళాక కొంచెం కఫ్ అదంతా ఎక్కువైపోయిందంట. అందుకే టీచర్ కాల్ చేస్తే ఇంకా పరుగు పరుగున వెళ్ళి తీసుకొచ్చేసాను. అమ్మో, ఇంక ఈ స్కూల్ కొంచెం వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి బెటర్ అయిందండి. లేదంటే మనం ఎక్కడో ఉండి స్కూల్ ఎక్కడో అలా అయితే కొంచెం కంగారు వస్తుంది కదా. ఇంకా వెళ్ళి తీసుకొని వచ్చేసాను. నేను ఫీవర్ వచ్చిందేమో అని కంగారు పడ్డాను, బట్ ఫీవర్ అయితే ఏం రాలేదు. కానీ కొంచెం కఫ్ ఇన్ఫెక్షన్ అంతా ఎక్కువగా ఉందండి. అంటే నోసు ఇదంతా కూడా అదంతా లోపల ఇద్దరు పిల్లలకి సేమ్ సింటమ్స్. ఇంకా హాస్పిటల్ కూడా తీసుకెళ్దాము అంటే ఇక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా అపోలోలో అపాయింట్మెంట్ చూసుకోవాలి. అందుకే ఇంకా నెక్స్ట్ డే తీసుకెళ్దాంలే, ఇంకా అపాయింట్మెంట్స్ ఏమీ లేవు అని చెప్పారు. ఇంకా లడ్డు బాబుకు కూడా మార్నింగే ఇక ఏమీ పెట్టలేదండి, రాగి పెట్టట్లేదు. నార్మల్గా అయితే రోజు రాగి పెడతాను. ఇప్పుడు బాగా జలుబు చేసింది కదా, అందుకే మార్నింగ్ ఇడ్లీ చేశాను కదా, ఇడ్లీ తింటున్నాడండి. ఒక జస్ట్ హాఫ్ ఇడ్లీ అలా తింటున్నాడు. పాపం తినేదే తక్కువ అండి. ఇంక ఈ జలుబు ఫీవర్ వచ్చినా మనకి మెడిసిన్ వేస్తే తగ్గిపోతుందండి. బట్ ఇలా జలుబు చేస్తే మాత్రం వాళ్ళు పడుకోలేరు, ఇంకా బాగా పాపం అవస్థ పడుతూ ఉంటారు కదా! ఇక్కడ మా చిన్నోడు చూసారు కదా! నిల్చుంటున్నాడండి. అంటే ఎవ్వరు సపోర్ట్ లేకుండా ఒక 10-15 సెకండ్స్ అలా నిల్చుంటున్నాడు. తర్వాత మళ్ళీ కూర్చుని పోతున్నాడు. డైలీ అలానే చేస్తున్నాడండి. అంటే ఒక్కొక్కసారి 30 సెకండ్స్ అలా కూడా నిల్చుంటున్నాడు, ఎవరి సపోర్ట్ లేకుండా. మేబీ ఇంకెక్కువ ట్రావెల్ చేయట్లేదు కానీ, పాకట్లేదు కానీ మేబీ నడిచేస్తాడేమో. ఇంకింటికొచ్చాక మా రిషిబాబు మళ్ళీ నార్మల్ అయిపోయి చూసారు కదా! అన్న తమ్ముడు ఆటలండి ఇంకా అసలు. నాకైతే ఇద్దరు నన్ను ఇంకా ఒక ఆట ఆడేసుకున్నారనుకోవాలి. అంటే నార్మల్‌గా లేదంటే చిన్న బాబుకి కొంచెం ఫీడింగ్ ఎక్కువగా ఇచ్చేసి పడుకోబెట్టేసేదాన్ని. బట్ ఇంకా మా రిషిబాబు ఉన్నాడు కదా! ఇప్పుడు ఇలాంటి స్టేజ్‌లో అండి ఎక్కువగా నిద్రపోరు. ఎక్కువ యాక్టివ్ ఉండి ఇంకా ఇల్లంతా సర్దడమే. అండ్ ఇద్దరు కూడా అమ్మే ఎత్తుకోవాలి, అమ్మే ఎత్తుకోవాలనేసి ఇంకా నన్ను టార్గెట్ చేసేసారు. ఇంకా మా మమ్మీ ఏమో మిగతా పనులన్నీ చూసుకున్నారండి. మా మమ్మీ ఉండడం ప్లస్ అయిందండి. నిజంగా మా మమ్మీ లేకపోతే అమ్మో! అంటే ఇద్దరు పిల్లలకి ఇలా సిక్ ఉన్నప్పుడైతే ఇంకా నేను అయిపోయేదాన్నే. మా మమ్మీ అయితే ఇక్కడ ఇంకా వంట చేసేసుకుంటున్నారు. ఇవాళైతే టమాటా పచ్చడి అయిపోయిందండి ఇంట్లోకి. అందుకే అమ్మ టమాటా పచ్చడి చేస్తుంది. ఇంకా డిన్నర్‌లోకి లంచ్‌లోకి అయితే ఋషి ఇంకా వెజిటేబుల్ అన్నీ అంటే కూరగాయ ముక్కలు అలా అయితే తినట్లేదు. అందుకే బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నారు. ఇలా రోటీ పచ్చళ్ళు చేశారనుకోండి అవైతే తింటున్నాడు ఇష్టంగా. అలా కాకుండా నార్మల్‌గా మనం కర్రీస్ చేసేస్తే అస్సలు తినట్లేదు. ఇంకా ఏదో ఒకటిలే అనేసి అయితే ఇంకా స్పైస్ తక్కువగా వేసేసి ఇలా బీరకాయ పచ్చడి అయితే చేసేసారండి. ఇంకా 2 టైమ్స్‌కి కలిపి చేసేస్తున్నారు. ఇంకా నేనైతే ఈ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకో మరి నాకైతే ఇంకా పీరియడ్స్ అలా ఏమీ రాలేదండి. ఎందుకులే మళ్ళీ ఫోర్త్ వీక్ వరకు వెయిట్ చేయడం అనేసి అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకే అంటే ఇంకేదైనా చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇల్లంతా నీట్‌గా సర్దుకోవాలి కదా! ఈ పిల్లల్ని మేనేజ్ చేస్తూ ఇలా పూజలు చేసుకోవడం కూడా కొంచెం టాస్కే అండి. బట్ ఈ ఇయర్లీ వన్సే కదా చేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా మా పెద్దోడు అల్లరి చేసేసరికి ఇక్కడ చిన్నోడు లేచేశాడు. మా మమ్మీ బొట్టు పెట్టినట్టున్నారండి. భలే క్యూట్‌గా అనిపించింది అలా బొట్టు పెట్టడం చూస్తే అయితే. ఇక్కడ చూడండి మళ్ళీ నేను మెల్లగా పడుకోబెట్టానా, మా వాడేమో ఎత్తుకో అమ్మా ఎత్తుకో అనేసి ఏడుపు. అప్పటికి చాలాసేపు ఎత్తుకున్నానండి. కానీ ఇంకా అదేలేండి, ఇంకా సిక్కుగా ఉంటే పిల్లలు ఊరికే ఏడుస్తూ ఉంటారు కదా! ఇంకా దట్టు అమ్మ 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 అనేసి ఇంకా అదో టైప్ ఆఫ్ సతాయింపు. నార్మల్‌గా అయితే ఇద్దరు ఆడుకుంటారు. బట్ అలా సతాయించుతూ కూర్చున్నారు. ఇంకా నాకైతే ఆకలేసేసిందండి. దట్టు మా అమ్మ పచ్చళ్ళు పెట్టింది కదా! టేస్ట్ చేశాను. అసలు అదరగొట్టేసింది అమ్మ అయితే. ఏంటండి నేను ఎంత చేసుకున్నా ఇంత బాగా అయితే రావు. మా మమ్మీ అయితే ఇలా రోటి పచ్చళ్ళు వేయడము అండ్ ఈ టమాటో పచ్చడి వేయడం మాత్రం ఎక్స్‌పర్ట్ అయిపోయిందండి. చాలా బాగుంది పచ్చడి అయితే.
సో, ఫస్ట్ అయితే ఇంకా నేనైతే అన్నం తినేసాను. తర్వాత నేను తిన్నాక పిల్లలకు తినిపిద్దాంలే అనేసి ఇంకా తినేసి వాళ్ళకి తినిపించేసి వాళ్ళనైతే కొద్దిసేపు పడుకోబెట్టానండి. ఇల్లు సర్దడం స్టార్ట్ చేస్తే ఫస్ట్ అయితే మా పిల్లల బొమ్మల నుంచే స్టార్ట్ చేస్తానండి. ఎన్నిసార్లు సర్దినా వాళ్ళు మొత్తం మెస్సీ మెస్సీ చేసేస్తారు. మళ్ళీ ఏవి దొరకట్లేదండి. అంటే ఆడుకుంటారు టాయ్స్ అనేసి మళ్ళీ చెక్ చేస్తే అసలు ఏవి దొరకట్లేదు. అందుకే ఇంకా ఫస్ట్ ఇవన్నీ టాయ్స్ అన్నీ నీట్‌గా సర్దేశాక మిగతాయి సర్దుదాం అనేసి అయితే ఇంకా ఆ విండోసు అవన్నీ నీట్‌గా తుడిచేశాను. నాకేమో మళ్ళీ వాళ్ళు ఎక్కడ లేస్తారో అనే కంగారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్ని పనులు చేశాను. అసలు ఇంట్లో అండి ఎంత చెత్త ఉందంటే అమ్మో! నేనైతే షాక్ అయిపోయాను. రోజున యాక్చువల్లీ ఇల్లు తుడవడానికి ఒక ఆవిడ వస్తారు. ఇల్లు తుడిచేసి గిన్నెలు తోముతారండి. బట్ ఆవిడ ఊడ్చినా కూడా ఎంత దుమ్ముండిపోయిందో. అందుకే ఇంకా నేనైతే ఇవాళ మొత్తం డీప్ క్లీనింగ్ లాగా నీట్‌గా ఊడ్చేసి అంటే మనకు అవసరం లేని అవన్నీ పాడేశాను. ఎంత చెత్త ఉండిపోతుందండి అవన్నీ. అంటే రోజు ఇప్పుడు మనం చాలామంది రోజు రోజు సర్దుకుంటారు. వాళ్ళకంతా నీట్‌గానే ఉంటది. ఇంకా నాలాంటి పిల్లలుండి సరిగ్గా సర్దక మేనేజ్ చేయలేని వాళ్ళకైతే ఇంకా అలానే ఉండిపోతాయి కదా! That expire అయిపోయిన ప్రోడక్ట్లు కూడా చాలా ఉండిపోయాయండి. బ్యూటీ ప్రోడక్ట్లు అవన్నీ కూడా. ఇంకా అవన్నీ కూడా నార్మల్‌గా పాడేద్దాము అనేసి ఇవాళ మొత్తం చాలా వరకు డీకట్లీన్ చేసేసాను. ఇంకా ఉన్నాయండి. ఇంకా మళ్ళీ మధ్యలో పిల్లలు లేచేస్తారనేసి కొన్ని వరకైతే సర్దేశాను. ఇంకా అమ్మాయినైతే బట్టలన్నీ ఫోల్డ్ చేసేవి చాలా ఉండిపోతున్నాయి ఇంకా రోజు అనేసి అమ్మకైతే బట్టలు అప్పచెప్పేసి నేను ఇవన్నీ కూడా సర్దేస్తున్నాను. నిజంగా అండి. ఇంకా చాలామంది అయితే హెల్ప్ లేకుండా పిల్లలతోని మేనేజ్ చేస్తారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి. ఇంకా అండ్ నాకైతే మీ నుంచి ఒక హెల్ప్ కావాలండి. నేనైతే రేపు వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను. కావాల్సినవి అంటే పెద్దగా చెయ్యనండి, సింపుల్‌గా పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. సో, మీలో ఎవరికైనా కావాల్సినవి అంటే తెచ్చుకుంటాం కదా అన్నీ. సో, ఒకసారి కామెంట్ చేయండి. అంటే నాకైతే కొన్ని ఐటమ్స్ అయితే లిస్ట్ చేసి పెట్టుకున్నాను. కానీ మళ్ళీ ఏదైనా మిస్ చేస్తానేమో అనిపిస్తుంది. సో, చాలామందికి తెలిసుంటాయి కదా! ఓన్లీ మ్యాండేటరీ ఐటమ్స్ సింపుల్‌గా పూజ చేసుకోవడానికి ఏమేం కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ లాస్ట్ మూమెంట్‌లో ఏమైనా మిస్ అయ్యాను అనుకోండి బాధగా అనిపిస్తాయి కదా! సో, మీలో ఎవరికైనా ఏమేమి తెచ్చుకోవాలి నేను షాప్ నుంచి అని తెలిస్తేనైతే కామెంట్ చేయండి. చూసారు కదా ఎన్ని ప్రోడక్ట్లు ఎక్స్పైరీ అయిపోయాయండి బ్యూటీ ప్రోడక్ట్లు అయితే. ఒకప్పుడు ఫేషియల్స్ అవన్నీ యూజ్ చేసేదాన్ని. కానీ ఇంక ఇప్పుడైతే అవి కూడా అసలు ఏవి యూజ్ చేయట్లేదు ఎక్కువగా. అండ్ ఇవి లైటర్లు అండి. ఎన్ని లైటర్లు పాడైపోయాయో. ఇక్కడేమో ఎక్కువ చమ్మగా ఉంటుంది బెంగళూరులోనేమో. అంటే వర్షం పడట్లేదు కానీ ఎండ రావట్లేదు ఎక్కువగా. ఆ లైటర్లేమో సరిగ్గా వర్క్ చేయట్లేదు. ఆ వాటర్ తగిలేసి అది అనేసి. ఒక 3, 4 లైటర్స్ అలానే అంటే పాడైపోయాయి. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా ఎండనేమో రావట్లేదు. కొంచెం ఎండలో పెడితే బాగా పనిచేస్తాయంట కదా! ఇంక ఈ టేబుల్ అంతా కూడా సర్దేశాను. ఎంత సర్దినా అండి ఈ టేబుల్ మీద ఇంత స్టఫ్ ఉండిపోతది. ఇందులో ఏం తీసేద్దామన్నా ఉండదు. Fruits and dry fruits కూడా చాలామంది ఫ్రిడ్జ్‌లో పెట్టొద్దని చెప్పారు కదా! అందుకే ఇంకా గాజువి తెప్పించేసి అలా పెట్టేశాను. పికిల్సు, నెయ్యి ఇలా చాలా వరకి ఇంకా అండ్ డైలీ యూజ్ చేసేవి. అండ్ ఈ లడ్డూలండి, మొన్న నువ్వుల లడ్డూలు చేసి పెట్టాను. మా హస్బెండ్ తింటారనేసి ఇలా ఏదో ఒకటి చేసి పెడతానే ఉంటాను. ఇంక ఇక్కడ ఈ టేబుల్ మీద ఉన్నాయనుకోండి, ఇంకా కళ్ళ ముందు కనిపిస్తే తింటాం కదా! అండ్ ఇంకా అక్కడ దేవుళ్ళది అది ఉంది కదా! ఈ టేబుల్ ఉందండి. ఈ టేబుల్ అంతా నీట్‌గా చేసేసి దీనిపైన అమ్మవారిని పెడదాము అనుకుంటున్నాను. అంటే కింద పీటేసి అలా పెడితే మా లడ్డు బాబు మళ్ళీ అమ్మో! అంటే లాగేస్తాడు కదా! అందుకే ఆ టేబుల్ మీద పెట్టేసి, సో పూజ అయిపోయాక మళ్ళీ కొంచెం లోపలికి జరిపేసి పెట్టేసాను అనుకోండి, పిల్లలు కూడా ముట్టకుండా ఉంటారు కదా! అలా అయితే అనుకుంటున్నాను. నేను మ్యారేజ్ అయిపోయాక ఒక్కటే వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రెగ్నెంట్‌గా ఉండేదాన్ని. సో ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఇంకా వ్రతాలు అలా అయితే ఎక్కువగా చేసుకోవద్దని చెప్తారు కదా! అంటే 7 మంత్స్ దాటాక లాస్ట్ ఇయర్ అయితే అలానే అయింది. ఈ టైంకి నేనైతే ప్రెగ్నెంట్ అండి. సో ప్రెగ్నెన్సీ టైంలో చేసుకోవద్దనేసి ఇంకా అంటే ఇంట్లో కొబ్బరికాయలు కొట్టద్దు అలా అంటూ ఉంటారు కదా! అందుకే అసలు చేసుకోలేదు. ఇంకా కొద్దిసేపు సర్దడము, కొద్దిసేపు ఏమో పిల్లల్ని ఎత్తుకోవడము. ఇంకిద్దరు నన్నే అండి. అంటే మా హస్బెండ్ వస్తే డాడీ అనేసి కొద్దిసేపు ఆయన దగ్గరికి వెళ్తారు కానీ, ఒకవేళ ఆయన కానీ లేకపోతే ఇద్దరు అమ్మ దగ్గరే ఉంటారు. అంటే అమ్మ ఎత్తుకుంటానంటారండి. అమ్మ దగ్గరికి ఎక్కువగా వెళ్ళరు ఇంకా. అమ్మే అమ్మే అనేసి ఇంకా ఒకరి మీద ఒకరు కాంపిటీషన్ అన్నట్టు. ఇప్పుడు ఋషి ఒళ్ళో కూర్చున్నాడంటే లడ్డు కూడా వచ్చేసి నా ఒళ్ళోనే కూర్చోవడము. మా లడ్డు బాబుకి చాలా ఎక్కువ అర్థమైపోతున్నాయండి. అంటే ఏంటి అనేది ఎక్కువగా అర్థమైపోయి కాంపిటీషన్‌గా ఫీల్ అయిపోతున్నారు ఇద్దరు పిల్లలు కూడా. సో నైట్ కూడా అండి ఒక 2 డేస్ నుంచి అస్సలు నిద్ర లేదు. ఎందుకంటే చెప్పాను కదా కొద్ది కొద్దిగా స్టార్ట్ అయిపోయింది అనేసి. కొంచెము ఈ కఫ్ కోల్డ్ ఉన్నా కూడా అస్సలు నిద్రపోనియరండి. మెయిన్ నన్నైతే. ఇంక ఇవాళైతే కొంచెం అంటే 2 డేస్ నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ ఎక్కువైపోయింది అన్నట్టు ఇద్దరికైతే కూడా. నైట్ అయితే అసలు ఇంకా ఒక్క నిమిషం కూడా పడుకొని ఇవ్వలేదండి. ఏడుస్తూనే ఉన్నారు. ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు అన్నట్టు ఎక్కువగా సతాయించారు. ఇంకా చిన్న బాబు కూడా కనీసం కొంచెం పెద్దోడైతే ఇంత ఉండదేమోలేండి. అంటే కొంచెం ఇమ్యూనిటీ అలా వస్తూ ఉంటుంది కదా. దట్టు ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఒక అందుకు బెటర్ అండి. అంటే కొంచెం ఫుడ్ తక్కువ తీసుకున్నా కూడా కంటిన్యూస్గా ఫీడింగ్ ఇస్తాను కాబట్టి కొంచెమన్నా స్ట్రాంగ్గా ఉంటారు. అందుకే అండి మీ పిల్లలకి ఒకవేళ మీరు ఎవరైనా ఫీడింగ్ మదర్స్ ఉంటే మీరు కొంచెం మంచిగా తిని కనీసం ఒక 2 ఇయర్స్ వరకైనా ఫీడింగ్ ఇవ్వండి. పిల్లలు కొంచెం అంటే ఈ ఇమ్యూనిటీ అంట మనం పెద్దగా అయ్యేసరికి ఉంటుందంట. అందుకే అండి ఒకప్పుడు పిల్లలు చూడండి మంచిగా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు కదా.
వాళ్ళైతే ఎక్కువగా అలా ఫీడింగ్ అండ్ ఫుడ్ కూడా మంచిగా తీసుకునేవాళ్ళు కాబట్టి బాగుండేవాళ్ళండి. ఇంక ఇక్కడైతే ఈ టేబుల్ ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా లిక్విడ్ ఏదైనా వేసేసి క్లీన్ చేసేసి ఇంకా పూజ ముందు ఒకసారి వాటర్ వేసేసి అదంతా కడుగుదాంలే అనేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అన్ని పనులు ఒకే రోజు అవ్వవు కదా. ఇవాళ మొత్తం ఇల్లు మొత్తం దులిపేసి, అంటే బూజు దులపడం అంటారు కదా, అదంతా కూడా దులిపేసి తర్వాత ఇంకా ఇవాళ అయితే నెక్స్ట్ డే అంటే కావాల్సిన సామాన్ అవన్నీ తెచ్చేసుకుంటాను. ఇంకా రేపు మార్నింగే లేచేసి సింపుల్గా అయితే పూజ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. యాక్చువల్గా లాస్ట్ వీకే చేసేసుకోవాల్సింది, నేను ఎందుకు అలా మిస్ చేశానో ఏంటో, అంటే ఇంకెందుకులే డౌట్ డౌట్గా ఉంది కదా అనేసి అయితే చేసుకోలేదు. కానీ ఇంకా ఏమోలేండి, ఎప్పుడు దేనికైనా ఒక టైం రావాలి అంటారు కదా. సో ఈ వీక్ అయితే చేసుకుంటున్నాను నేనైతే. మీలో ఎంతమంది రేపు వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇవన్నీ సర్దేశాక ఇంకా బట్టలు కూడా చాలా ఫోల్డ్ చేశారని చెప్పాను కదా, అవన్నీ కూడా సర్దుతున్నాము. అమ్మ అయితే ఇంకా 2-3-4 డేస్ అయిపోయాకైతే వెళ్ళిపోతాను అంటున్నారండి. అంటే ఇక్కడ ఏదో చిన్నగా పని ఉందంట, బ్యాంక్ పని ఏదో, అది చూసుకొని మళ్ళీ ఒక 10-15 డేస్ అయిపోయాక మళ్ళీ వస్తాను అని చెప్తున్నారు. ఇంకా అక్కడ కూడా అమ్మ వాళ్ళైతే కొత్త ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయారండి. సో అవన్నీ కూడా సర్దడము అన్ని పనులు ఉంటాయి కదా. పాపమండి మా మమ్మీకి ఇక్కడొచ్చినా పనే ఉంటుంది, అక్కడికి వెళ్ళినా పనే ఉంటుంది. మళ్ళీ ఇక్కడ ఇవన్నీ సర్దేసి వెళ్తారా, ఇవన్నీ కూడా పని చేసేసి వెళ్తారా, మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి కూడా చాలా పని ఉండిపోతుంది. అంటే ఇంకా నానే వంట చేసుకోవడము అదంతా కదా. ఎంతైనా అండి అమ్మాయిలు ఉన్నదానికి అంటే మగవాళ్ళు ఉన్నదానికి ఆడవాళ్ళు ఉన్నదానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. అక్కడికి వెళ్ళి మళ్ళీ మొత్తం నీట్గా చేసేసుకుంటారు, మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చేసరికి నేను మళ్ళీ మెస్సీగా, అంటే నేను సర్దుతానండి చాలా వరకు చేస్తాను. బట్ ఇప్పుడు చూసారు కదా అక్కడ బట్టలు అనేసరికి మా ఋషిబాబు చూడండి మొత్తం తొక్కేసి రచ్చరచ్చ చేస్తున్నాడు. ఇంకా చిన్న బాబు ఏమో మళ్ళీ ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టేశాను, ఒళ్ళోనే పడుకుంటున్నాడండి. సో ఒళ్ళో అయితేనే కొద్దిసేపు పడుకుంటున్నాడు, బెడ్ మీద వేసేసాను అనుకోండి లేచేస్తున్నాడు. దట్టు ఇవాళ నేను ఇల్లు సర్దడం వల్ల బెడ్ మీద పడికేశాను, ఆ బెడ్ మించి పడిపోయాడండి. నాకైతే కొద్దిసేపు ఏడ్చుకుంటూనే కూర్చున్నాను. అసలు ఎంత బాధేసిందో. అంటే మాస్టర్ బెడ్రూమ్లో అయితే పక్కకి ఇట్లా బెడ్ రైలు పెట్టామండి, ఈ బెడ్రూమ్లో పెట్టలేదు. నేనేదో అక్కడ పూజ సామాన్ అదంతా సర్దుకుంటూ ఉన్నాను, బెడ్ మించి డబిల్మని పడిపోయాడండి. నాకైతే అసలు మైండ్ అయితే బ్లాంక్ అయిపోయింది. ఇంకా ఏదైనా మనం ఇలా ఏదైనా చేస్తాము అన్నప్పుడు ఇలా ఏమైనా అయినాయి అనుకోండి చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి నా డైలీ వేర్ బట్టలే ఇన్ని అయిపోయాయి, ఈ కబోర్డ్ మొత్తం నిండిపోయాయా. సైడ్ పక్క కబోర్డు కూడా చాలా ఉన్నాయి. అవి ఏంటంటే small size, medium size, large అలా చాలా నా పెళ్లి టైంలో తీసుకున్నవి అవన్నీ అలా ఉన్నాయి. ఇవన్నీ ఓన్లీ డెలివరీ టైంలో తీసుకున్నవి అండి బట్టలు అయితే. ఇన్ని బట్టలు ఉండిపోయాయి. నేను ఎప్పుడు సన్నగా అవుతానో మళ్ళీ ఆ బట్టలు ఎప్పుడు వేసుకుంటానో.
ఇంకా నేనేమో ఇవన్నీ సర్దడం అవి అయిపోయాక ఇక్కడ చూసారా, మళ్ళీ మా ఇంటి పక్కకి పాప ఉంటుందండి, ఎంత క్యూట్గా ఉంటుందో. సో ఇవాళ ఋషితో, ఇంకా ఋషి ఇంట్లోనే ఉన్నాడు, అంటే బయటికి వెళ్ళలేదు ఆడుకోవడానికి. ఇంకా అమ్మాయి కూడా వచ్చింది, ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారండి పిల్లలైతే. ఆ అమ్మాయి అయితే ఎంత సైలెంట్గా ఆడుకుంటుందో అండి. అంటే అక్కడ టాయ్స్ ఉన్నాయి కదా, అందులో ఇందులో తీసేసి నార్మల్గా సైలెంట్గా ఆడుకుంటూ ఉంది. ఎంత క్యూట్గా ఉంటుందండి, నాకైతే భలే ఇష్టము. నేను అదే అనుకుంటాను, మా ఋషిబాబు ఒకవేళ అమ్మాయి అయ్యి ఉంటే ఈ అమ్మాయిలానే ఉండేవాడేమో అనేసి అనిపిస్తూ ఉంటుంది. మంచిగా మా చిన్న బాబు కూడా ఇవాళ అమ్మాయి వచ్చింది కదా, అన్ని టాయ్స్ అన్నీ అక్కడ పెట్టేస్తుంది కదా, మంచిగా ఆడుకుంటూ ఉన్నారండి. భలే హ్యాపీగా అనిపించింది. అంటే అమ్మాయిలు ఉంటే ఎంతైనా హ్యాపీగా లక్ష్మీదేవిలాగా అనిపిస్తారు కదా. సో ఆ అమ్మాయి అయితే మళ్ళీ ఇవన్నీ టాయ్స్ వేసేసి ఆడుకున్నది. ఇంకా నేనైతే ఈ వడ్డానం తెప్పించానండి. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించాను. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, పెట్టుకుందాము అనేసి పట్టు చీర కట్టుకుందాం అనుకుంటున్నానండి. సో దానిపైనకి బాగుంటుంది కదా అనేసి అయితే ఇది తెప్పించాను. మీకు డీటెయిల్గా షార్ట్ వీడియో పెడతాను. ఎప్పటి నుంచో ఇలాంటిది తీసుకుందాం అనుకుంటున్నాను. ఫైనల్గా అండి వ్రతానికి ముందు రోజే డెలివరీ వచ్చింది. ఇంకా చూసుకున్నాను, బాగుంది కదా ఇదైతే డిజైన్ అయితే. లక్ష్మీదేవికి అటు ఇటు ఏనుగుల్లాగా ఇలా వచ్చాయి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తానండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే నేను ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నానో అది పెడతాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.